అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసరికి సేల్స్ వీడియో అయితే కాదండి, చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో. ఈ కోళ్ల రంగంలో అందరూ ముఖ్యంగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంటే అది కోళ్ళకు వచ్చే వాతాలండి. ఆ వాతాలు అనేవి చాలామందికి ఎలా తగ్గించుకోవాలో కూడా తెలియదు. అలాంటి వారికి అయితే ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను అండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా కోళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసరికి బాబు టీవీ ఛానల్ నుంచి బ్రదర్ బాబు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం వాతం లడ్డు, బ్రీడర్ లడ్డు, పట్టా లడ్డు, టెంపర్ లడ్డు అని చెప్పి నాలుగు రకాల లడ్డూలు అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. మీకు ఈ వీడియో మొత్తం మీద పూర్తిగా వాళ్ళు మొత్తం తయారు చేసే వీడియో అంతా మీకు క్లియర్గా చూపిస్తానండి. దయచేసి మీరు వీడియో మొత్తం పూర్తిగా చూసి వాటి యొక్క ప్రాసెస్ కూడా తెలుసుకొని బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ మీకు ఏమన్నా ఆర్డర్ కావాల్సి వస్తే బ్రదర్కి అయితే కాల్ చేసుకోవచ్చండి. ఈ వాతం లడ్డూల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క లడ్డు యొక్క ధర వచ్చేటప్పటికి ఇరవై రూపాయలుగా చెప్తున్నారండి. ఒక లడ్డు యొక్క ధర ఇరవై రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఈ వాతం లడ్డు వాడటం వల్ల చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి బ్రదర్ బాబురావు గారు అయితే పెట్టడం జరుగుతుందండి. అవి ఏంటంటే కోళ్ళలో వచ్చే కాళ్ళపట్లు, అలాగే జీర్ణ వ్యవస్థ మంచిగా మెరుగుపరచడానికి కూడా ఈ వాతం లడ్డు అనేది బాగా పనిచేస్తుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ వాతం లడ్డు వాడటం వల్ల మీ కోడి అనేది చాలా యాక్టివ్గాను, అలాగే కాళ్ళపట్లు ఏమైనా ఉంటే కూడా కాళ్ళపట్లు దూరం చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఈ వాతం లడ్డునైతే మీరు ఎక్కడ కావాలంటే కూడా అక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. కనీసంలో కనీసం పది నుంచి ఇరవై లడ్డూలైనా తీసుకోవాలని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే కోడిపుంజుల యొక్క బ్రీడర్ లడ్డు, అలాగే నాస్తా టెంపర్ లడ్డులు కూడా ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వాటి యొక్క ధరలు విషయం చూసుకున్నట్లయితే వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలుగా పడతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒక్కొక్క కేజీ వచ్చేసరికి వెయ్యి రూపాయలుగా వస్తుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఎవరికైనా లడ్డు పరంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇస్తానండి. Thank you అండి.